తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల వారసుడైన సిపిఎం భువనగిరి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి ఎండి జహంగీర్ను అధిక మెజారిటీతో గెలిపించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి అన్నారు. గురువారం సూర్యాపేట జిల్లా తిరుమలగిరి పట్టణ కేంద్రంలోని శుభమస్తు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాటి తెలంగాణ సాయుధ పోరాట యోధులైన రావి నారాయణరెడ్డి, మల్లు స్వరాజ్యం, భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు వెంకట నరసింహారెడ్డి, తొట్ల మల్సూర్, అలాగే బొడ్డు గంగులు, పోర్లేలు దాసు, ఏ ఏసుబోయిన ఎల్లప్ప వారసుడుగా పోరాటాల పురిటిగడ్డైన ఉమ్మడి నల్గొండ జిల్లా భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా సిపిఎం పార్టీకి చెందినటువంటి ఎండి జహంగీర్ పోటీ చేస్తున్నారన్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శులు మల్లు నాగార్జునరెడ్డి మాట్లాడుతూ ఈ నియోజకవర్గంపై సమగ్ర అవగాహనతో జహంగీర్ ఉన్నారని అన్నారు. ప్రజల పక్షాన పోరాడే జహంగీర్కు ఓట్లు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు, ఉప్పలయ్య, వజ్జ శ్రీనివాస్, నాయకులు కడారి లింగయ్య, వనం సోమయ్య, దేవరకొండ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఇలా భువనగిరి నుంచి ప్రత్యేకంగా సిపిఎం పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉంటే భువనగిరి నియోజకవర్గం సంఘాలు పెట్టుకునే స్వేచ్ఛ వచ్చిందన్న, దొరల పాలన, నిజాం నిరంకుశ రజాకార్ల యొక్క అరాచకాలు మరి అవన్నీ కూడా పోయినాయి అంటే ఆనాడు సాగినటువంటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం యొక్క వాళ్ళ త్యాగాల ఫలితం, నాలుగు వేల మంది అమరుల యొక్క త్యాగాల ఫలితం అనేటువంటిది అందరికీ తెలుసు. ఆ గడ్డ ఆ గడ్డ నుంచే గ్రామ గ్రామాన మరి త్యాగాలు చేసి అమరులైన ప్రజానాయకులుగా ఏనాడు కూడా ప్రజల్లో ఉండి పనిచేసిన వాళ్ళు కాదు. పార్టీలు ఫిరాయించడం, ధనసి నది ప్రక్షాళన కానీ, ఇవన్నీ కూడా నిరుద్యోగ సమస్య కానీ, ఇవన్నీ పరిష్కారం కావాలంటే పోరాట నాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు ఒక నిబద్ధతతో నిజాయితీగా పోరాడేటువంటి నాయకుడిని ఎన్నుకుంటే దానివల్ల ఉపయోగం ఉంటుంది తప్ప ఇంకోటి కాదని చెప్పేసి, ముఖ్యంగా తుంగతుర్తి నియోజకవర్గం ఏ గ్రామం వెళ్ళినా, తర్వాత ఏ తాండాకు పోయినా, ఏ గూడానికి పోయినా కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా పోరాటం గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. అందరికందరూ మరి పోరాటంలో పాల్గొన్నటువంటి వారసులే ఉన్నారు తప్ప మరొకటి కాదు. దయచేసి అందరూ చైతన్యయుతంగా ఆలోచించండి. ఎర్రజెండా బిడ్డని కామ్రేడ్ జహాంగీర్ని మరి గెలిపించి పంపడానికి అందరూ సహకరించాలి. అందరూ ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి.